ఇజ్రాయెల్ నేల కింద నిద్రపోతున్న మర్మం ఒక్కసారిగా నిద్రలేచింది. ఐదు వేల ఐదు వందల ఏళ్ల చరిత్ర గానమది. ఇజ్రాయెల్ దక్షిణం వైపు టెల్లవీవ్ నుంచి దూరంగా ఉన్న నేల కింద దాగి ఉన్న రహస్యం గురించే ఇప్పుడు ప్రపంచమంతా చర్చించుకుంటోంది. శిథిలాల రూపంలో ఒక పురాతన కర్మాగారం కనిపించింది. ఇది సాధారణ స్థలం కాదు. ఇది కనానీయుల ఆచూకీని చూపించే మొదటి సాక్ష్యం. ఇక్కడ పొడవైన ఫ్లింట్ కత్తులు లభించాయి. భూగర్భ గుహలు రహస్యంగా విస్తరించాయి. మట్టి ఇటుకలతో గోడలు నిలిచి ఉన్నాయి. కొంత నిల్వకు, కొంత నివాసానికి, కొంత పూజకు రూపం దాల్చాయి. ఇదే కవానీయుల ప్రాణమని బైబిల్ గతంలోనే చెప్పింది. ఈ కర్మాగారంలో కనబడినవి సాధారణ రాళ్లేం కాదు. ఇవి పెద్ద ఫ్లింట్ కోర్లు. వాటి నుంచి పదునైన కత్తులు ఉత్పత్తయ్యాయి. ప్రతి కత్తి ఒకే ఆకారంలో. ఈ స్థలం ఒక శిక్షణ కేంద్రం కాదు. ఇది ఒక గోప్య కర్మాగారం, రహస్య జ్ఞానాన్ని కాపాడిన ప్రదేశం. మొత్తంగా చూస్తే ఇక్కడ లభించిన సాధనాలు కనానీయుల సంస్కృతిని గుర్తు చేస్తున్నాయి. ఇది అబ్రహాం కాలానికి దగ్గరగా ఉన్న కాలం నాటివి. బైబిల్లో చెప్పిన కనానీయుల గురించి ఇప్పటి వరకు మాట మాత్రమే ఉండేది. కానీ ఇప్పుడు వాస్తవం కూడా కనిపించింది. అబ్రహాం అడుగుపెట్టిన నేలలో ఆయన కాలంలో జీవించిన ప్రజల జాడ మన కళ్ళ ముందు నిలిచింది. మాట నిజమైంది, వాస్తవం బైబిల్తో కలిసిపోయింది.